I B Express News కి స్వాగతం. జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఏర్పాటు కానున్న ప్రపంచంలో అతి పెద్ద నంది విగ్రహం. ఎర్ధనురు గ్రామంలోని పెద్ద రాతి నుండి నంది విగ్రహం తీర్చిదిద్దడానికి శ్రీకారం. నంది విగ్రహ పనుల పూజా కార్యక్రమంలో పాల్గొన్న జగ్గారెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి ఆలయాలు, మసీదులు, చర్చిల కోసం నిధులు అందేలా చూస్తా. TPCC working president Jaggareddy Hindu, Muslim, Christian తదితర మతాలకు సంబంధించిన ఆలయాలు, మసీదులు, ప్రార్థన మందిరాలు, ఇతర ధార్మిక కార్యక్రమాల కోసం సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి అవసరమైన నిధులు కేటాయించేలా చొరవ తీసుకుంటానని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి స్పష్టం చేశారు. త్వరలో సంగారెడ్డి నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం ఉందని వివరించారు. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ప్రపంచంలోనే అతిపెద్ద నంది విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఎర్దనూరు గుట్టల్లో అవసరమైన పెద్ద రాయి ఇందులో భాగంగా ఎర్దనూరు గుట్టల్లో అవసరమైన పెద్ద రాయిని కనుగొన్నారు. ఆ బండరాయిని సంగారెడ్డిలోని విద్యాపీఠానికి త్వరలోనే తీసుకొచ్చేలా పనులు ప్రారంభించారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఈ పనులను పరిశీలించారు. నంది విగ్రహ నమూనాను ఈ సందర్భంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సిద్ధాంతి డాక్టర్ మహేశ్వర శర్మ ఆయనకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఇంత మంచి విగ్రహం ఉంటుందా మన ఏరియాలో?
ఈ ఈ మోడల్ వస్తుంది కదా ఇప్పుడు.
ఇంకా కాదు.
ప్రపంచంలో ఎక్కడెక్కడ మనం వెళ్ళాము, ఇప్పుడున్న ఎన్ని అడుగులు ఉన్నాయి, యాగంటిలో పదహారు అడుగుల ఎత్తు ఉన్నది మొత్తం.
ఇప్పుడు చరిత్ర.
దానికి సంబంధించిన అన్ని మనం ఆల్రెడీ టూ థౌజండ్ వన్ నుంచే దీన్ని సర్వే చేస్తున్నాం.
ఉమ్.
వాళ్ళు తీసుకొచ్చి స్కాట్లో ఇవ్వాలి.
మొత్తం బాగుంది.
నేను ఓకే, ఇది అర్థమైంది. సమయం
పది అడుగులు విడ్త్, పద్నాలుగు అడుగులు లెంత్ ట్వంటీ సెవెన్, మనం థర్టీ త్రీ, ఇప్పుడు థర్టీ పెట్టుకున్నాం మనం థర్టీ. ఇప్పుడు పద్
ఇక్కడికి పదిహేను కోట్లు సిఎస్ఐ చర్చ్ ఆ దర్గా ఉంటుంది ఇప్పుడు.
మొత్తం మ్యాప్ రిపోర్ట్ దీన్ని.
రిపోర్ట్
ఇది వీరభద్రే మొత్తం యావత్ ప్రపంచంలో లేపాక్షిది.
లేపాక్షి.